ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పిక్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను ఆ చెప్పు వెంకే మాట అండి గురుజీ అంత ఉంది మాట ఎలాగుంటే నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి రా అదే నాకు అమ్మాయి భార్య తనేదో జోడియాక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్స్ అయిన రాజపాలరా అద గురుజీ ఇంతకే అమ్మాయి రాసే స్కార్పియో అని ఏదో చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా గురుజీ పురుషిగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా కులసి మా చిర నెల మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతా రెడ్డి అయితే నువ్వు ఏరియా రా ఏరియాలా వాషింగ్ పౌడర్ పిలిచి రెడ్డి మరి అయితే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ కూడా ఫ్రీయే అదేలాగరా చలమా బుజ్జి గారు